కదా. మీ ఆందోళన అంతా నాకు అర్థమవుతా ఉంది.
నో నో మా లే తప్పు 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 మా మేనిఫెస్టోలో తొంభై ఐదు శాతం అమలు చేశాం.
మీ మీలాగా ఆయన ఏమైనా చేస్తాడనా?
వినండి వినండి అమలు చేశాం.
తొంభై ఐదు శాతం అమలు చేశారు సార్. ఆ ఐదు శాతం ఏంటంటే నిరుద్యోగ భృతి ఒక్కళ్ళకి ఇవ్వలేదు, డబల్ బెడ్రూములు మీరు చెప్పిన చెప్పిన సంఖ్య కూడా పూర్తి చేయలేదు, చెప్పిన సంఖ్య కూడా పూర్తి చేయలేదు.
అదే మేము వినండి ఇచ్చాము, లక్షల మందికి ఇచ్చాము, లక్షల మందికి ఇచ్చాము, లక్షల మందికి ఇచ్చాము, లేలే లక్షల మందికి ఇచ్చాము.
దళిత బంధు చెప్పిన వాళ్ళకు కూడా ఇవ్వలేకపోయారు.
మిత్రులారా, దళిత వినండి వినండి దళిత బంధు ఈ స్కీమ్లో పెట్టినా మేము ఇవ్వలేకపోయినాం కనుకనే సపోజ్ మేము ఇక్కడ ఉన్నాం కావచ్చు.
అయినా మిమ్మల్ని జనం విశ్వాసంలోకి తీసుకున్నారు.
మీరు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు కదా, మీరు
సో మీ ఆందోళన అంతా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ
హరీష్ గారు,
మీరు మేము పది లక్షలు ఇస్తామంటే మీరు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు కదా, ఒకరికి కూడా ఇవ్వలేదు మరి నాలుగు నెలల్లో.
ఓడిపోకూడదని
ఏది ఏమైంది పన్నెండు లక్షలని మేము అడుగుతా ఉన్నాం.
హరీష్ గారు మీ
మీరు మేము పది లక్షలు దళిత బంధు ఇస్తే మాకంటే రెండు లక్షలు ఎక్కువ ఇస్తా పన్నెండు లక్షలు ఇస్తా అన్నావు కదా, నాలుగు నెలల్లో ఒక్కరికన్నా దళిత బంధు ఇచ్చినవా? ఇస్తే ఎవరికి ఇచ్చినావో సమాధానం
harish rao గారు, చిన్న
రాఘవేంద్ర గారు చెప్పనివ్వండి.
చెప్పు.
harish rao చిన్న ఇంటర్ మీరు అన్నారు కదా పది
రాఘవేంద్ర గారు ఒక్క నిమిషం.
హరీష్ గారు
లక్షలు దళిత బంధు ఇస్తామంటే పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో కూడా వాళ్ళు ముందుగా నిరుద్యోగ భృతి ప్రకటిస్తే మీరు కూడా ప్రకటించారు. ఐదేళ్ల సమయంలో కడెన్సీ కమిటీ వేసామన్నారు, అడిగినప్పుడు ఐదేళ్ల సమయం ఉందన్నారు, ఇవ్వలేదు.
అది
రాజకీయ పార్టీలు ఏదైనా సమయం చూస్తారు, అవసరాన్ని బట్టి.
రైట్. రాఘవేంద్ర రాఘవేంద్ర ఆ రోజు ప్రజలు మేము తొంభై శాతం అమలు చేసినాం కనుక రెండోసారి మాకు అవకాశం ఇచ్చారు. మొన్న మీరేం చేసిండ్రు? రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే ఇచ్చిన గ్యారంటీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు కనుక మిమ్మల్ని నమ్మలే. అందుకే ఈసారి కొత్త అవతారం ఎత్తిండ్రు. Bond paper, notary document, Rahul Gandhi బాధ్యత, చట్టబద్ధత, మొదటి సంతకం ఆరు గ్యారంటీల మీదనే.
హరీష్ గారు
ఈ ఈ
సార్ రెండు వేల
హరీష్ గారు
ఈ డ్రామా ఈ
పద్నాలుగులో కూడా వాళ్ళు ఇలా
చారి గారు
డ్రామా ఈ
ఈ హామీలు
చారి గారు
డ్రామా ప్రజలు
ఇచ్చారు
ఒక్క నిమిషం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు
గమనిస్తలేరా? ఈరోజు మీరు
కాదు.
అవునండి.
ఎంతసేపు రెండు మూడు అంశాల మీదనే మాట్లాడుతుండ్రు. మేము రెండు వేల ఆసరా పెన్షన్ ఇవ్వలేదా? ఆడపిల్ల కళ్యాణ లక్ష్మిని యాభై వేల నుంచి లక్ష రూపాయలు చేస్తామంటే చేయలేదా? ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇస్తామంటే మేము ఇవ్వలేదా? రైతు బంధు పదివేలకు పెంచుతామంటే పెంచలేదా? ఐదు లక్షల రైతు బీమా ఇస్తామంటే మేము ఇవ్వలేదా? ఆరు కేజీలకు బియ్యం పెంచుతామంటే మేము పెంచలేదా?
ఇన్ని పెంచి
హరీష్ గారు హరీష్ గారు
ఆసరా పెన్షన్ సకాలంలో
సార్ ఇన్ని ఇన్ని పె
హరీష్ గారు
ఇస్తామంటే ఇవ్వలేదా?
ఇన్ని పెంచి ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా ఇన్ని పెంచి ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని జనం ఓడించారంటే మీరు ఇచ్చిన దాటి గురించి కాదు సమస్య, ఇంకేదో ఉంది.
హరీష్ గారు హరీష్ గారు.
అదేంటి గుర్తించారా?
డెఫినెట్గా బై సాబ్, you are right, hundred percent గుర్తించి
ఇది గుర్తించారా? పోస్ట్ మార్టం చేసుకున్నారా ఈ నాలుగు నెలలు ఏమన్నా చెప్తారా? నిజాయితీ కాదు, ఎందుకు ఓడిపోయాము అనేది.
నిజాయితీగా చెప్తాను, దాంట్లో ఏమున్నది, నిజాయితీగా చెప్తాను.
కాంగ్రెస్ హామీలు చూసి జనం ఓట్లేశారా, లేకపోతే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్న కేసీఆర్ చూసి వ్యతిరేక?
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ హామీల గారడి చేసింది. ఎవరికైనా ఏమనిపిస్తుంది?
వాళ్ళు రెండు వేల పద్నాలుగులో కూడా ఇచ్చారు సార్ అదే హామీలు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా అదే హామీలు ఇచ్చారు.
వినండి వినండి వినండి, అది చెప్తా. Let me answer let me answer ఎవరికైనా మనిషి ఆశాజీవి. ఇవాళ పెద్దమ్మా నీ పెన్షన్ ఎంత? రెండు వేలు. ఇగో వచ్చే నెల నీకు నాలుగు వేల పెన్షన్ వస్తుంది అంటే అవ్వ ఆశపడదా? వచ్చే నెల నీకు పది, ఇప్పుడైతే పదివేలు రైతు బంధు, మేము వస్తే పదిహేను వేల రైతు బంధు అంటే రైతు ఆశపడడా? క్వింటాల్కు ఐదు వందలు బోనస్ వస్తుందంటే నువ్వు ఆశపడవా? నేను ఆశపడనా? మనిషి కదా. నువ్వు ఆశల పల్లకిలో ప్రజల్ని ఊరేగించినావు, మోసం చేసినావు ప్రజల్ని. Number one. Number two, మీరు అన్నారు ఆత్మవిమర్శ చేసుకున్నారు. డెఫినెట్గా చేసుకోవాలి. రాజకీయ పార్టీ ఆత్మవిమర్శ చేసుకుంటే ఒప్పు, చేసుకోకపోతే తప్పు. ఏ రాజకీయ పార్టీ అయినా ఆత్మవిమర్శ చేసుకొని తప్పులను సరిదిద్దుకుంటే రాజకీయ మనుగడ ఉంటుంది, చేసుకోకపోతే మనుగడ ఉండదు.
That is the principle. ఈరోజు మేము కూడా డెఫినెట్గా రివ్యూ చేసుకున్నాం. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వారీగా మా తెలంగాణ భవన్లో ఫ్రాంక్గా ఫెయిర్గా కార్యకర్తల అభిప్రాయాలు విన్నాం, వ్రాతపూర్వకంగా తీసుకున్నాం, అన్ని కారణాలు తెలుసుకున్నాం. ఇంకొక విషయం కూడా మీరు ప్రధానంగా గమనించండి.
ఒక కారణం చెప్పండి సార్, ఒక కారణం చెప్పండి సార్, తెలుసుకోవాలనుకుంటున్నారు జనాలు.
బేసిక్గా రెండు వేల రెండు వేల చెప్తా చెప్తా రెండు వేల పంతొమ్మిదిలో మొన్న మొన్న ఎన్నికలు జరిగినప్పుడు రెండు వేల ఇరవై మూడులో పరిస్థితి ఏంటంటే మా ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు మూడోసారి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచున్నారు. కాంగ్రెస్ పార్టీలోనేమో మూడు సార్లు నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నారు ఒక్కొక్కరు. కరీంనగర్ జిల్లా తీసుకుందాం, వేములవాడ అభ్యర్థి నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నాడు, చొప్పదండి అభ్యర్థి రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు. అట్లా మీరు ఏ అభ్యర్థినైనా జగిత్యాల, మన జగిత్యాల అంటే మేము గెలిచామనుకోండి, రామగుండం రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు, పెద్దపల్లి రెండు సార్లు ఓడిపోయి ఉన్నాడు, కరీంనగర్ అయినా ఓడిపోయి ఉన్నాడు.
సార్ ఓడిపోతేనేమో అభ్యర్థుల ఫెయిల్యూరు, గెలిస్తేనేమో కేసీఆర్ ఇమేజ్ కారణమా సార్?
ఇట్లా అంటే లేలే వినండి చారి చారి ఒక నిమిషం. అయితే మన ప్రజల మూడు ఎట్లుంటుందంటే సానుభూతి ఎక్కువ. తెలంగాణలో పాపం అంటారు తొందరగా. ఈ మీరు మూడు సార్లు గెలిచింది కదా, పాపమైన మూడు సార్లు ఓడిపోయినట్టున్నాడు, ఒకసారి వేద్దాం తీయరాదు, ఒకసారి వాళ్ళకి చూద్దాం తీయరాదు. మీరు సింపుల్ సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు తీసుకోండి ఊర్లలో. నేను నేను ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన, చాలాసార్లు చూశాను. ఒక నెల ముందు సర్పంచ్గా ఓడిపోతాడు, నెల తర్వాత ఎంపీటీసీ పోటీ చేస్తే గెలుస్తాడు. ఏంద్రా అంటే పాపం వాడు మొన్న సర్పంచ్ ఓడిపోయింది, పోన్ తీయరాదు పాపం. ఇది తెలంగాణ సమాజంలో సహజంగా ఉంటుంది. ఒక వన్ ప్రిన్సిపల్, కాంగ్రెస్ పార్టీలో చాలామంది అభ్యర్థులు మూడు సార్లు నాలుగు సార్లు ఓడిపోయి ఉన్నారు, మా వాళ్ళు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచి ఉన్నారు. దానివల్ల కూడా పాపమని తెలంగాణ ప్రజలు ఒక్కసారి చూద్దాంలే అనేది ఒక కొంత కావచ్చు, ఆరు గ్యారంటీల గ్యారెడీ కొంత కావచ్చు, కొన్ని పథకాలు మేము అమలు చేయడంలో కొంత ఆలస్యం కావచ్చు, కొన్ని పథకాలు అమలు చేయకపోవడం కావచ్చు, లేదు మా కార్యకర్తల్ని మేము తృప్తిపరచడంలో, కార్యకర్తల్ని పార్టీని ప్రభుత్వంతో పాటు కార్యకర్తల్ని కూడా మేము కాన్ఫిడెన్స్లో తీసుకోకపోవడంలో ఉన్న గ్యాప్ కావచ్చు. ఎంతసేపు ప్రజలకి ఏం చేయాలి, పరిపాలన మీద దృష్టి పెట్టాం, కొంతవరకు పార్టీని కార్యకర్తల్ని మేము కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. కా కార్యకర్తల గౌరవాన్ని పెంచడంలో కానీ, కార్యకర్తల్ని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడంలో కానీ కొంత మాకు గ్యాప్ వచ్చింది. అలాంటి కొన్ని లోపాలు మేము గమనించాం.
మీరు భాగస్వామ్యం
హరీష్ గారు,
సో డెఫినెట్గా డెఫినెట్గా రాబోయే రోజు
చేయలేదంటున్నారు, మీ కార్యకర్తల భాగస్వాములైపోయి దళిత బంధులో వాటాలు తీసుకొని మీకు చెడ్డ పేరు తీసుకొచ్చినందువల్లనే ఓడిపోయారని, ప్రతి స్కీములో కూడా వాళ్ళ వాటాలు ఉన్నాయని
నో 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 అసలు basically I totally disagree with your comment.
C M గారే చెప్పారు కదా సార్ మీ LP మీటింగ్లోనే, CM గారు మీ ఎల్పీ మీటింగ్లోనే చెప్పారు కదా KCR గారు కమిషన్లు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకుంటున్నారో నాకు తెలుసని.
నేను చెప్తా నేను చెప్తా I I I I I totally disagree I totally disagree with your with your comments. ఎందుకు అంటే అసలు మా పథకాలు ఎంత మంచి అంటే కేసీఆర్ గారు ప్రజల ప్ర సారీ అధికారుల ప్రమేయము, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా కేసీఆర్ పథకాలు పెట్టారు. మీరు చూస్తే రైతు బంధు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో విడుదలైతే డైరెక్ట్ రైతు అకౌంట్లో పడుతుంది. ఆసరా పెన్షన్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో విడుదలైతే ఆ అవ్వా తాత పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో లేదంటే బ్యాంక్ అకౌంట్లో పడుతుంది.
కళ్యాణ లక్ష్మి నేరుగా చెక్కు అమ్మాయి తల్లి పేరు మీదనే చెక్కు వెళ్తుంది. అంటే మెజారిటీ స్కీమ్స్ కేసీఆర్ గారు మధ్యవర్తులు ప్రమేయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి లబ్ధిదారుడి ఖజానా చేతికి వెళ్ళేటట్టుగానే మేము ప్లాన్ చేశాం. దళిత బంధు విషయంలో కూడా ఒక చోటో రెండు చోట్ల ఎక్కడన్నా జరిగి ఉంటే దాన్ని కేసీఆర్ గారు హెచ్చరించి సరిచేయమని చెప్పడం అంటే అది మా నిజాయితీకి నిదర్శనం. అది వన్ ఆర్ టూ ప్లేసెస్లో జరిగితే దాన్ని మేము కరెక్ట్ చేసే ప్రయత్నం కూడా చేశాం.
Harish Rao గారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ అనే ఒక విషయం బయటకు వచ్చింది.
రమేష్ వైట్ల గారు.
దాంట్లో కీలకంగా మీ కీలక నేతలే ఉన్నారు, వాళ్ళు చెప్తేనే మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్తున్నారు. సెకండ్, బీఆర్ఎస్ ఇప్పుడు ఏదైతే ఎంపీ క్యాండిడేట్ ఉన్నాడో వెంకటరామరెడ్డి, అతని మీద ఆరోపణలు చేశారు, అతను చెప్తే కొన్ని పనులు చేశారు, ఒక అరెస్ట్ కూడా చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అసలు ఏంటి? అసలు నిజంగా మీరు చేశారా చేయలేదా?
నిజంగా చెప్పాలంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల దృష్టి మరల్చడం కోసం ఈ ఫోన్ ట్యాపింగ్ అనే ఒక డ్రామా నడుపుతూ ఉన్నాడు. రాష్ట్రంలో ప్రజలు కరువు కాటకాలతో లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయినాయి. వడగళ్ల వానతో కొన్ని వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. త్రాగునీరు లేక మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రమంతా కూడా ప్రజలు తీవ్రమైనటువంటి ఆగ్రహంలో ఉంటే ప్రజల దృష్టి మరల్చడానికి ఇదంతా ఒక నాటకంలాగా, ఒక సీరియల్ లాగా, ఒక సిరీస్ ఆఫ్ డ్రామా లాగా లీక్లతో నడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ నిజానికి దేశ రాష్ట్ర అంతర్గత భద్రత దేశంలో దానికోసం ఇది మన ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు జరుపుతూ ఉంటాయి. ఒకవేళ ఇందులో ఏదైనా ఎక్కడైనా తప్పు జరిగి ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. You are in the government, మేము ఎవరు దాన్ని ఆపడానికి లేరు, you can take action. కానీ ఇదంతా ఏం జరుగుతుంది, ఓ సిరీస్ ఆఫ్ డ్రామా లాగా రోజు లీకులు ఇచ్చుకుంటూ, there is no official news, only leak వస్తుంది మీకు టీవీకి, టీవీ ఛానళ్లకు, పేపర్లకు, అది కూడా సెలెక్టెడ్ ఛానల్స్కు, సెలెక్టెడ్ పేపర్స్కు సెలెక్టెడ్ లీకులు ఇచ్చి దాన్ని మీరు రాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అఫీషియల్గా ఇప్పటిదాకా ఒక ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు తప్పు చేసిందని ఇప్పటిదాకా గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ ఇప్పటిదాకా ఎక్కడైనా చెప్పారా?
అఫీషియల్గా అఫీషియల్గా నాలుగు ప్రెస్ నాలుగు ప్రెస్ నోట్లు ఇచ్చారు. అఫీషియల్గా నాలుగు ప్రెస్ నోట్లు ఇచ్చారు ఇప్పటివరకు.
ఇన్ఫ్యాక్ట్ ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఆడుతున్న నాటకం వల్ల దేశ భద్రతకు ముప్పున్నది.
అఫీషియల్గా నాలుగు ప్రెస్ నోట్లు ఇచ్చారు.
దుందుడుకుడు చర్యలతో, ప్రతీకార చర్యలతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పలానా ఆఫీసర్ను నేను జైల్లో పెడతా, పలానా ఆఫీసర్ను అరెస్ట్ చేస్తా అని ఆయన ప్రతిపక్షంలో మాట్లాడినటువంటి వాటిని నేనేదో చేసినా అని చూపించడంలో తొందరపాటు చర్యలుగా నేను చూస్తా ఉన్నా వ్యక్తిగతంగా. ఎందుకంటున్నా అంటే ఇవాళ మన రాష్ట్రంలో ఉండేటువంటి పోలీస్ అధికారులు వాస్తవానికి సిమి లాంటి ఉగ్రవాద సంస్థల టెర్రరిస్టులను పట్టుకున్నారు. అంతర్రాష్ట్రంలో నక్సలైట్లు, టెర్రరిస్టు అని అనేక సంఘటనల్లో కూడా వీళ్ళు పనిచేసి చాలా గట్టిగా పనిచేస్తే కేంద్ర ప్రభుత్వం కూడా చాలాసార్లు ప్రశంసించింది. మీరు చేసే ఈ చర్యల వల్ల ఏం జరుగుతుందంటే ఇప్పుడు వాళ్ళ పేర్లన్నీ కూడా బయటకు వచ్చి వాళ్ళ ఫోటోలు బయటకు వస్తే ఇవాళ వాళ్ళ ప్రాణ భద్రతకు, వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ భద్రత, family they are at risk, their life is at risk. మీరు చేస్తున్న తప్పు.
అంటే ఫోన్ ట్యాపింగ్.